Hello friends, welcome back to Yaseen Food Diaries. ముందుగా అందరికీ హ్యాపీ కనుమ అండి. ఈరోజు కనుమ స్పెషల్గా మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం అందరికీ ఎంతో ఇష్టమైన ఇంకా కరకరలాడే అలసంద వడలు. సంక్రాంతికి స్పెషల్గా చేసుకుంటారండి ఈ అలసంద వడలు. ఈ అలసంద వడలు బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయి. ఈ వడలు స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. ఈ వడల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇంకా చాలా టేస్టీగా వస్తాయి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల వరకు అలసందల్ని తీసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు వరకు అలసందల్ని తీసుకోవచ్చు. తర్వాత ఈ అలసందల్లోకి వాటర్ని యాడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసి అందులోకి సరిపోయే వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకున్నట్టయితే నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది. లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టినా సరిపోతుంది. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. ఒక ఎనిమిది గంటల తర్వాత చూస్తే అలసందలు బాగా నాని ఈ వాటర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఉంటుందండి. తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకుని ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి కారంకి సరిపోయే పచ్చిమిర్చి, ఇంకా కొంచెం అల్లం, ఇంకా కొంచెం వెల్లుల్లిని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం పక్కన పెట్టుకున్న అలసందల్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ అలసందల్ని టూ టు త్రీ బ్యాచెస్గా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్క బరక్క గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోకలి కనుక అవైలబుల్లో ఉంటే అందులో రుబ్బుకోవచ్చండి. రోకల్లో రుబ్బుకుంటే అలసంద వడలు ఇంకా టేస్టీగా వస్తాయండి. ఇలా అలసందలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇంకా టేస్ట్కి సరిపోయే సాల్ట్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకోండి. కడాయి హీట్ అయ్యాక అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఒక చిన్న ముక్కని వేయండి. తర్వాత ఈ అలసంద మిక్స్తో వడ షేప్ని ఒత్తుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా రౌండ్ బాల్లా చుట్టుకొని ఇంకా తంబు ఫింగర్తో ఇలా ఒత్తుకోండి. మధ్యలోకి ఒక చిన్న హోల్ని పెట్టుకోండి. ఈ హోల్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది ఫోర్ సైడ్స్కి వెళ్ళి బాగా కాలుతాయండి.
ఇలా వడల షేప్లో వేసుకుని ఆయిల్కి ఎంత సరిపోతుందో అన్ని వడల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం వడల్ని ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల వరకు వేగకుండా పచ్చిగా ఉంటాయి. ఇలా అన్ని వడల్ని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఈ వడలు మొత్తాన్ని పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్ని వడల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఎన్ని వడలు కావాలంటే అన్ని వడల్ని ఫ్రై చేసుకోవచ్చు. ఈ అలసంద వడల్ని ఎందులోనూ డిప్ చేసుకోకుండా కూడా తినేసేయచ్చండి, అంత టేస్టీగా వస్తాయి. ఇంకా ఈ వడల్ని ఏదైనా నాన్ వెజ్ రెసిపీతో అయినా సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా వచ్చాయో. నెక్స్ట్ టైం మీరు అలసంద వడల్ని చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం యాసిన్ ఫుడ్ డైరీస్ని ఫాలో అవ్వండి. Thank you for watching.